దావీదు రాసిన ఐదవ కీర్తన ప్రధాన గాయకునికి పిల్లన గ్రోవితో పాడదగినది దావేది కీర్తన ఎహోవా నా మాటలు చవినిబెట్టుము నా ధ్యానము మీద లక్ష్యముంచుము నా రాజా నా దేవ నా అర్ధధ్వని ఆలకించుము నిన్నే ప్రార్థించుచున్నాను ఎహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచేందును నీవు దుస్తత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు చెడుతనమునకు నీ వద్ద చోటు లేదు డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు పాపము చేయువారందరూ నీకు అసహ్యులు అబద్ధమాడు వారిని నీవు నశింపజేయువు కపటము చూపి నరహత్య జరిగించువారు ఎహోవాకు అసహ్యులు నేనైతే నీ కృపాతి బట్టి నీ మందిరములో ప్రవేశించదను నీ అడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను యహోవా నా కొరకు పొంచిన వారిని బట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపింపుము నీ మార్గము నాకు స్పష్టముగా కనపరచుము వారి నోట యథార్థత లేదు వారి అంతరంగము నాశనకరమైన గుంట వారి కంఠము తెరిచిన సమాధి వారు నాలుకతో ఇచ్చకములాడుదురు దేవా వారు నీ మీద తిరగబడి ఉన్నారు వారిని అపరాధులుగా తీర్చుము వారు తమ ఆలోచనలో చిక్కబడి కూలుదురుగాక వారు చేసిన అనేక దోషంలను బట్టి వారిని వెలివేయుము నిన్ను ఆశ్రయించి వారందరూ సంతోషించుదురు నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యం ఆనందధ్వని చేయుదురు ఎహోవా నీతి మంతులను ఆశీర్వదించువాడవు నీవే కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు